నా పేరు, మేము ఇక్కడే లోకల్లోనే ఉంటాము. నాకు గర్భసంచి ప్రాబ్లం ఉందని తెలియదు ముందు. నాకు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు మూత్రము కొద్దిగా లీక్ అవుతుండే. చూయించుకుందామని వేరే హాస్పిటల్లో చూయించుకున్నా. అక్కడ ఉండి కొద్దిగా భయపెట్టిండ్రు నాకు. భయపెట్టినప్పుడు నేను కొన్ని రిపోర్ట్స్ అయితే తీసుకున్నా అక్కడ నుండి. తీసుకున్న తర్వాత ఎక్కడ వెళ్ళాలి అది అని అనుకుంటుంటే, ఇక్కడ ఇంతకుముందు మా ఏరియా ఆమె చేసుకుంది. ఆ- ఆమెకు కూడా స- గర్భసంచి ప్రాబ్లం ఉంటే ఇక్కడే ఆపరేషన్ చేయించుకుంది. ఆమె చెప్పింది నాకు, ఇక్కడైతే మేడం బాగా చూస్తుంది, మేడం బాగా చూస్తుంది, మంచిగా తొందర రికవరీ అవుతారు, లాప్రోస్కోప్ ద్వారా కూడా మంచిగా అవుతుంది, ఒకసారి చూయించు అని అంటే ఆమె వెంబడి వచ్చి మేడంకు చూపించిన. మేడం కన్సల్ట్ చేసిన తర్వాత అన్నీ క్లియర్గా వివరంగా చూసి, గడ్డ ఉంది, తీయాలి ఖచ్చితంగా, పెద్దగా ఉంది, కానీ ప్రాబ్లం ఏమి ఉండదు దానికి అని కొంచెం ధైర్యం చెప్పింది నాకు. రక్తం తక్కువ ఉండే నాకు. రక్తం తక్కువ ఉంటే ఇంజెక్షన్స్ ఇట్లా ఇచ్చేసి తర్వా- వారం తర్వాత ఆపరేషన్ మేము చేసింది, మంచిగానే అయింది. ఇక్కడ ఉన్న సిస్టర్స్, నర్సులు అందరు కూడా మాకు మంచిగానే చూసుకున్నారు. బాగుంది హాస్పిటల్. మేడం రిసీవ్ కూడా చాలా బాగుంది. అన్ని క్లియర్గా వివరంగా చెప్పు. మేడంకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు నా హెల్త్ కూడా చాలా బాగుంది. Thank you, thank you Tina madam.